ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం స్వామివారి యొక్క ముప్పై రెండు రూపాలలో ఏ రూపాన్ని ఆరాధిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుంటున్నాం. ఇప్పుడు పదకొండో రూపమైన హేరంబ గణపతి. ఈ స్వామివారికి ఐదు తలలుంటాయి. ఈ ఐదు తలల రూపం ధైర్యం, అధికారాన్ని, రక్షణని ఇస్తుంది. మీకు ఎవరికైనా సరే అధికారం కావాలన్నా, ధైర్యం కావాలన్నా, రక్షణ కావాలన్నా ఓం హేరంబ గణపతియే నమః అనే నామాన్ని రోజు నూట ఎనిమిది సార్లు అనుకోండి. ఈ రూపం ఫోటోతో ఉన్నా సరే మీరు ఆరాధిస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు ఇవన్నీ లభిస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా సమస్యలు ఉంటే nine double four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.